నమస్తే, welcome to Uday News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఒంగోలులోని పీవీఆర్ నగరపాలక బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, రికార్డుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేసిన తమీం అన్సారియా. జాతీయ కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని నిరసన వ్యక్తం చేసిన నాయకులు, కార్మికులు. ప్రకాశం జిల్లా డ్వామా ఆధ్వర్యంలో నిర్వహించిన జలశక్తి అభియాన్ పనుల పురోగతిని పరిశీలించిన కేంద్ర జలశక్తి అభియాన్ ప్రతినిధి దేవిదత్త ఆధ్వర్యంలోని కేంద్ర బృందం. రసభాజాగా మండల సర్వసభ్య సమావేశం. ఎర్రగొండపాలెం మండల పరిషత్ కార్యాలయంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల నాయకుల మాటల యుద్ధం. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి మార్కాపురం నియోజకవర్గంలో విస్తృత పర్యటన చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల మాగుంట కార్యాలయానికి వచ్చిన మాగుంట రాఘవరెడ్డికి నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త వెన్న పోలిరెడ్డి, కందుల రామిరెడ్డి తనయులు రోహిత్ రెడ్డి, తెదేపా నాయకులు ఘన స్వాగతం పలికారు. యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డికి పూలమాలలు, శాల్వాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు. నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటిస్తున్న ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయులు మాగుంట రాఘవరెడ్డికి తెదేపా నాయకులు, కార్యకర్తలు, మాగుంట అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి తమ అభిమాన యువ నాయకుడికి స్వాగతం పలికి తమ సమస్యల్ని విన్నవించారు. ప్రతి ఒక్కరికి టైం కేటాయిస్తూ వారి సమస్యల్ని విని ఎంపీ ద్వారా తమ సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తామని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా పట్టణంలో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. నాయకులు చెప్పిన సమస్యల్ని సావధానంగా విని ఎంపీ దృష్టికి తీసుకెళ్లి సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి, ఆలయ అర్చకులు అప్పనాచార్యులు మేళతాళాలు ఆలయంలో ప్రదక్షిణ చేయించి అనంతరం స్వామి అమ్మవార్ల దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు. మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన రికార్డుల నిర్వహణ పక్కాగా ఉండాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని పీవీఆర్ నగరపాలక బాలికల ఉన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో భోజనం తింటున్న విద్యార్థులతో కలెక్టర్ ప్రత్యేకంగా మాట్లాడారు. మెను ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థుల్ని ఆరా తీశారు. స్వయంగా కలెక్టర్ కూడా భోజనం తిని దాని నాణ్యతను పరిశీలించారు. మెను చార్టును పబ్లిక్ గా డిస్ప్లే చేయాలని ఉపాధ్యాయుల్ని కలెక్టర్ ఆదేశించారు. విద్యార్థులకు అందించడానికి ప్రభుత్వం సరఫరా చేస్తున్న కోడిగుడ్లు, వేరుశనగ చిక్కీల రికార్డును ఆమె పరిశీలించారు. ఈ రికార్డుల నిర్వహణ సరిగా లేకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉంటే సహించబోనని ప్రధాన ఉపాధ్యాయులకి స్పష్టం చేశారు. ఈ పాఠశాలలో చేపడుతున్న అదనపు తరగతుల నిర్మాణాలని, స్టోర్ రూమ్లను, ఇతర వసతుల్ని కలెక్టర్ పరిశీలించారు. ఎర్రగొండపాలెం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. ఎంపీపీ దొంతా కిరణ్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు వైసీపీ సభ్యులు పలు సమస్యలపై అధికారులను ప్రశ్నించారు. ఈ సమావేశానికి కొన్ని శాఖలకు సంబంధించిన కొంతమంది అధికారులు డుమ్మా కొట్టారు. వారందరికీ షోకాజ్ నోటీసులు ఇస్తామని సమావేశంలో తెలిపారు. గ్రామంలో అధికారిక కార్యక్రమాలకు సర్పంచ్లు, ఎంపీటీసీలకు ఏ విధమైన సమాచారం అందించకుండా అధికారులు గ్రామస్థాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పిలిచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారని వైసీపీ ఎంపీటీసీలు దుయ్యబట్టారు. సర్పంచ్ల తీర్మానాలు లేకుండానే కొత్త యాప్ల ద్వారా టీడీపీ కార్యకర్తలు ట్రాక్టర్లతో నీటిని తొలకాలు చేస్తున్నారని, ఇది దారుణమని వైసీపీ సర్పంచ్లు నిలదీశారు. మెల్లో పచ్చబిల్ల వేసుకుని మామూలు కార్యకర్త వచ్చిన అధికారులు కుర్చీలు వేసి టీ టిఫిన్ పెట్టి మర్యాదలు చేస్తూ ఉన్నారని, సర్పంచ్లమైన మాకు ఎలాంటి గౌరవం లేదని కొందరు సభ దృష్టికి తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎంపీటీసీలు మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉండగా మట్టి మొదలు ఇసుక వాగులు, పోరంభోకు స్థలాలు దోచారంటూ ధ్వజమెత్తారు. దాంతోపాటు గత ప్రభుత్వంలో జర్నలిస్టు కాలనీకి జర్నలిస్టులకు మంజూరు అయిన గొట్టపు బోర్ను ప్రజాప్రతినిధి తన విద్యా సంస్థలు వేయించుకున్న విషయాన్ని తెలుగుదేశం ఎంపీటీసీ బయటపెట్టడంతో జర్నలిస్టులు కూడా నివ్వెరపోయారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీలు, వైసీపీకి చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. దేశవ్యాప్త కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు పట్టణ కార్యదర్శి దగ్గుబాటి సోమయ్య మాట్లాడుతూ అనేక సంవత్సరాల నుండి వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులపై రాజకీయ వేధింపులు జరుగుతున్నాయని, ఏ ప్రభుత్వం మారినా కార్మికులపై వేధింపులు మానుకోవాలని సరైన పద్ధతి కాదన్నారు. కార్మికులకు సమాన పనికి సమాన వేతనం కనీసం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. గత ప్రభుత్వం కార్మికులు వేధించడంతో ఆ ప్రభుత్వానికి ఏ విధమైన గతి పట్టిందో అందరికీ తెలుసు. నేడు ఉన్న ప్రభుత్వం ఆ పరిస్థితిని తెచ్చుకోదని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నూతనంగా అమల్లోకి వచ్చిన 3 క్రిమినల్ న్యాయ చట్టాలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ వేతనంతో పనిచేసే, కనీస వేతనంతో బ్రతికేటువంటి వీళ్ళపైన రాజకీయ వేధింపులు మొదలైనవి. తొలగించాలని, మానుకోమండి అని చెప్పి పెద్ద ఎత్తున ఒత్తిడులు తీసుకొస్తున్నారు. ఇది క్షంతవ్యం కాదు, ఇది పద్ధతి కాదు. ఏ ప్రభుత్వం మారినా కార్మికులని మార్చడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అందుకని వెంటనే రాజకీయ వేధింపులు ఆపాలి. కేంద్ర ప్రభుత్వం ఈరోజు కార్మిక చట్టాలని పెద్ద ఎత్తున దుర్మార్గంగా మారుస్తూ ఉంది. కార్మిక చట్టాలని, కార్మికులకు ఉపయోగపడాల్సినటువంటి చట్టాలని ఈరోజు యజమానులకు అనుకూలంగా మార్చేసి లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కావున వెంటనే లేబర్ కోడ్లను రద్దు చేసి గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా కార్మిక చట్టాలను అమలు చేయాలని, అన్ని రకాల కార్మికులు, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్నం స్కూల్లో అన్నం వండేవాళ్ళు, ఐకేపీ యానిమేటర్సు, ఆర్పీలు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే ఆనరోరియం మీద పనిచేసే మొత్తం కార్మికులందరికీ కూడాను ఉమ్మడిగా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని ఈరోజు అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, సుప్రీంకోర్టులు కూడా తీర్పు ఇచ్చింది. కనీస వేతనం 26,000 ఉంటేనే ఒక కుటుంబం గడుస్తుందని. కానీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలు కనీస వేతనాలు అమలు చేయకుండా ప్రభుత్వమే ఈరోజు వెట్టి చాకరీకి పూనుకుంటుంది. చట్ట విరుద్ధంగా, చట్ట నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు కార్మికుల్ని వెట్టి చాకరీ చేయించుకొని చాలా చాలా తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకునే సాంప్రదాయాలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు తెరదీసినాయి. గత ప్రభుత్వం కార్మికుల్ని ఇబ్బంది పెట్టింది. కార్మికుల డిమాండ్లు పరిష్కారం చేయకపోగా తీవ్రంగా రాజకీయ వేధింపులు మొదలుపెట్టింది. వారికి ఏ గతి పట్టిందో చూసాం. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ప్రజలకు, కార్మికులకు ఉపయోగపడాల్సినటువంటి ప్రభుత్వం రాజకీయ వేధింపులకు పూనుకోవడం అనేది ఇది తప్పుడు సంకేతాలు కార్మికులకు పోయే అవకాశం ఉంది.
ప్రకాశం జిల్లా దోనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు కేజీబీవీ విద్యాలయం నందు మిషన్ శక్తి సంకల్ప కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ న్యాయ విజ్ఞాన విధి విధానాలు, భారత న్యాయ సాంఘిక న్యాయశాస్త్ర మార్పుల గురించి సిఆర్పీసీ, ఐపీసీలోని పలు న్యాయ విజ్ఞాన చట్టాలను 5 నుండి 19 సంవత్సరాల స్త్రీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను వివరించడం జరిగింది. న్యాయ విజ్ఞాన శాస్త్రాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, వాటి యొక్క పనితీరును ఎలా ఉంటుంది, చట్టాల గురించి వారికి వివరంగా వివరిస్తూ ఉపయోగించుకోవాల్సిన చట్టాలు, న్యాయశాస్త్రం ఏం చెప్తుంది అనే అంశాలపై విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది B Chennakesavulu, ICDS supervisor CH Subhashini, Zilla Parishad high school HM Ramanjaneyulu, KGBV principal Mamata, anganwadi కార్యకర్తలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారతీయ న్యాయ సంహిత గురించి, బిఎన్ఎస్ఎస్ గురించి, భారత సాక్ష్య అధికార చట్టం గురించి పిల్లలకి తెలియజేయటమైనది. ఈ చట్టాలలో మరి పిల్లలకి కానీ మహిళలకు కానీ జరిగినటువంటి నేరాలకి ఒక ప్రత్యేకమైన కఠినమైన శిక్షలు కూడా ఉన్నాయని ఈ చట్టాల్లో ఉన్న ప్రకారంగా అందరికీ విద్యార్థులకి తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమము మరి చట్టాలను తెలుసుకోవటం వల్ల విద్యార్థులకు భవిష్యత్తులో కానీ వారి గ్రామాలకు వెళ్ళి చుట్టుపక్కల వారి తల్లిదండ్రులకు కానీ వారి అక్క చెల్లెలకు కానీ వారి చుట్టుపక్కల ఉన్న మహిళలకు కానీ ఈ చట్టాల గురించి తెలియజేసి తద్వారా మరి చట్ట ప్రకారంగా న్యాయం పొందొచ్చు అనేటువంటిది ఈ యొక్క ఐసిడిఎస్ మహిళా శిశు సంక్షేమ శాఖ వారి యొక్క ఆ ఉద్దేశం. మరి రాష్ట్ర ప్రభుత్వము, భారత ప్రభుత్వము ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించటం అనేటువంటి జరిగింది. అందులో భాగంగానే కోర్టు వారి న్యాయవాదుల్ని కూడా ఇన్వైట్ చేసి న్యాయ విజ్ఞాన సంస్థ అనేటువంటి భాగంగా ఈరోజు ఈ యొక్క స్కూల్లో ఈ యొక్క ఈ బిఎన్ఎస్ఎస్ అనేటువంటి చట్టాల గురించి కూడా మరి విద్యార్థులకు అందరికీ సూక్ష్మంగా తెలియజేయటం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ చట్టాల ప్రకారంగా అందరూ మరి తెలుసుకొని అందరికీ తెలియజేసినట్లయితే సమాజంలో ఉన్న స్త్రీలు అందరూ కూడా మంచిగా వారి యొక్క రక్షణ కల్పించుకొని మంచి జీవితాన్ని, మంచి న్యాయాన్ని పొందగలరు అనేటువంటిది గొప్ప ఆశయంతో మరి సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారి ఆదేశాల మేరకు న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా ఈ చట్టాల్ని వివరించడం అనేది జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ మమతా మేడం గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఐసిడిఎస్ సూపర్వైజర్లైన మరి సుభాష్ని మేడం గారికి, ఆదిలక్ష్మి మేడం గారికి, ఈ యొక్క స్కూల్ స్టాఫ్ సిబ్బంది అందరికి కూడా.
ప్రకాశం జిల్లా దర్శి మండల పరిధిలోని రైతులు రైతు సేవా కేంద్రాలకు వెళ్లి వ్యవసాయ సహాయకుల సహాయంతో వ్యవసాయ శాఖ అందిస్తున్న రాయితీపై విత్తనాలను బుకింగ్ చేసుకోవాలని మండల వ్యవసాయ శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ తెలిపారు.
ముఖ్యంగా ముందుగా చెప్పాలంటే ఈరోజు మనకి చూసుకున్నట్లయితే కాస్త వర్షాలు మొదలవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వారి యొక్క పొలం పనుల్లో చాలా నిమగ్నమై ఉన్నారు. దాంట్లో కూడా ముఖ్యంగా ఇప్పుడు వివిధ పంటలైనటువంటి కందులు కానీ, వరి కానీ, పత్తి కానీ ఇటువంటి పంటలు వేసే దాంట్లో చాలా త్వరితగతిన ముందు ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి రైతులు. ముఖ్యంగా మనము గవర్నమెంట్ ప్రభుత్వం తరపున మనం ఇచ్చే సబ్సిడీ విత్తనాల గురించి చెప్తాము. ముందుగా మనకి కందులు అలాగే వరి విత్తనాలు మనకి సబ్సిడీ కింద మనకి అందుబాటులో ఉన్నాయి. దాంట్లో కంది వచ్చేసరికి LRG 52 రకం వచ్చేసరికి మనకి పూర్తి ఖరీదు 140 రూపాయలు. గవర్నమెంట్ వారి ఇచ్చే సబ్సిడీ 30% సబ్సిడీ అంటే 42 రూపాయలు సబ్సిడీ పోను 98 రూపాయలు మనం కేజీకి రైతు కట్టవలసినటువంటి ఉంది. అలాగే వరికి వచ్చేసరికి 42 రూపాయలు పూర్తి ఖరీదు, అలాగే 5 రూపాయలు కేజీకి 5 రూపాయలు సబ్సిడీ. కాబట్టి రైతు ఒక కేజీకి 37 రూపాయలు చెల్లించవలసిన అవకాశం ఉంది వరికి. అదే వరి రకం వచ్చేసరికి BPT 5204. కాబట్టి ఎవరైతే రైతులు అవసరం అనుకుంటున్నారో, ఎవరైతే రైతులు ఇవి వేయాలనుకుంటున్నారో, ఈ యొక్క రకాలను వేయాలనుకుంటున్నారో వారు తమ దగ్గరలో ఉన్నటువంటి తమ గ్రామాల్లో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి గ్రామ వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉన్నారో వారిని సంప్రదించి వారి ద్వారాగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఎంతైతే అమౌంట్ అది పేమెంట్ చేసుకుంటే తర్వాత మనకి ఒక 2-3 రోజుల్లో లేదంటే మహా అయితే ఒక వారం లోపు మీరు కట్టినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వెంటనే చేరే అవకాశం ఉంది.
ప్రభుత్వ భూములు పోరంబోకు భూముల్ని వదలని భూ బకాసులు ఎస్సీలకు చెందిన శ్మశాన వాటిక స్థలాన్ని సహితం కబ్జా చేశారు. విషయం తెలిసిన నర్సిరెడ్డిపల్లి ఎస్సీ కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కంభం మండలం నర్సిరెడ్డిపల్లి గ్రామంలో ఎస్సీలకు చెందిన శ్మశానాన్ని కొందరు వ్యక్తులు కబ్జాకు పాల్పడ్డారు. 3.5 ఎకరాలకు పైగా ఉన్న శ్మశానాన్ని కబ్జా చేసి కేవలం 10 సెంట్ల భూమి మిగిల్చడంపై నర్సిరెడ్డిపల్లి ఎస్సీ కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం 10 సెంట్ల భూమిలో ఎలా అంత్యక్రియలు పూర్తి చేసుకోవాలని అధికారులను ఎస్సీ కాలనీ వాసులు ప్రశ్నించారు. శ్మశానం కబ్జాకు గురైందన్న సమాచారాన్ని అందుకున్న రెవెన్యూ అధికారులు శ్మశాన ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. శ్మశానాన్ని కొంతమంది వ్యక్తులు చదును చేసి ఉండడానికి గుర్తించారు. స్థానిక ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుతో విచారణ జరిపి ఎస్సీలకు చెందిన శ్మశాన భూమిని వారికే చెందేలా చూస్తామని రెవెన్యూ అధికారులు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. Prakasam జిల్లా పొదిలిలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి కార్యకర్తలను అభిమానులను కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు రాఘవరెడ్డికి ఘన స్వాగతం పలికారు. పట్టణంలో ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. నాయకులు చెప్పిన సమస్యల్ని సావధానంగా విని ఎంపీ దృష్టికి తీసుకెళ్లి సమస్యల్ని పరిష్కరిస్తామని తెలిపారు. ప్రధానంగా పట్టణంలోని మంచినీటి సమస్యపై నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి, కొనకనమిట్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మాగుంట అభిమానులు తదితరులు పాల్గొన్నారు. జలశక్తి అభియాన్ లక్ష్యాలను ప్రజలందరికీ తెలియజేసి వారందరినీ ఇందులో భాగస్వాములు చేయాలని కేంద్ర జలశక్తి అభియాన్ ప్రతినిధి, కేంద్ర ఉక్కు శాఖ డైరెక్టర్ దేవి దత్తా సత్పతి అన్నారు. ప్రకాశం జిల్లాలో డ్వామా ఆధ్వర్యంలో నిర్వహించిన జలశక్తి అభియాన్ పనుల పురోగతిని పర్యవేక్షించడానికి కేంద్ర జలశక్తి అభియాన్ తరపున దేవి దత్త సత్పతి ఆధ్వర్యంలోని కేంద్ర బృందం 2 రోజుల పర్యటన నిమిత్తం నేడు జిల్లాకు వచ్చింది. ఈ సందర్భంగా ఒంగోలులోని డ్వామా కార్యాలయంలో జలశక్తి అభియాన్ కింద చేసిన పనులకు సంబంధించిన ఫోటో ప్రదర్శనను కేంద్ర బృందం పరిశీలించింది. అనంతరం డ్వామా, పంచాయతీరాజ్, గ్రౌండ్ వాటర్ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
సెంట్రల్ నుంచి నోడల్ టీము ఈ జలశక్తి అభియాన్ కింద మన జిల్లాలో మరి జరుగుతున్నటువంటి పనులకు సంబంధించి మరి విజిట్ చేయటం అనేది జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 3 రోజులు ఈ టీం అనేటువంటిది మన జిల్లాలో విజిట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో గ్రౌండ్ వాటర్ అనేటువంటిది చాలా తక్కువగా ఉండేది కాబట్టి భూగర్భ జలాలను పెంపొందించడం కోసం ఉపాధి హామీ ద్వారా వాటర్ షెడ్ ద్వారా ఏమేం పనులు మన జిల్లాలో మనం చేసాము, దానివల్ల గ్రౌండ్ వాటర్ టేబుల్స్ అనేటువంటిది ఎంత ఇంక్రీజ్ అయింది అనేటువంటి దానికి సంబంధించి మరి ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి దాన్ని అబ్జర్వ్ చేయడం కోసం, అలానే ఇక్కడ జిల్లా ఆఫీసర్లు అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వటం, ఈ ఫోటో ఎగ్జిబిషన్లో కూడా అన్నీ చూసి మరలా వాళ్ళు రిపోర్ట్ అనేటువంటిది గవర్నమెంట్కి సబ్మిట్ త్రూ కలెక్టర్ గారి ద్వారా ఈ రిపోర్ట్ అనేటువంటిది సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఈ 3 రోజులు సెంట్రల్ టీం అనేటువంటిది మన జిల్లాలో ఉండి మరి మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా 38 మండలాల్లో మనం ఈ ఉపాధి హామీ పథకం వాటర్ షెడ్ కింద ఏమేమి యాక్టివిటీస్ చేసాము, జలశక్తి అభియాన్ కింద ఎంత ఇంప్రూవ్మెంట్ చేసామనేటువంటిది కూడా మొత్తం అబ్జర్వ్ చేసి.
అనంతరం కేంద్ర జలశక్తి అభియాన్ జిల్లా నోడల్ అధికారి దేవిదత్త సత్పతి విలేకరులతో మాట్లాడుతూ జలమే జీవం అన్న విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలన్నారు. జలశక్తి అభియాన్ ఈ ఏడాది నారీ శక్తి జలశక్తి అన్న నినాదంతో ముందుకు వెళ్తుందన్నారు. జల ఆందోళన అన్నది జన్ ఆందోళనగా మారాలన్నారు. జిల్లాలో అమృత సరోవరాలు, జలశక్తి కింద చేపట్టిన పనులు, వాటి జియో ట్యాగింగ్ వంటి విషయాలను పరిశీలించడం జరుగుతుందన్నారు. ప్రకాశం జిల్లా డ్వామా పథక సంచాలకులు అర్జునరావు మాట్లాడుతూ జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద భూగర్భ జలాల పెంపు కోసం చేపట్టిన పనుల్ని కేంద్ర జలశక్తి బృందం పరిశీలన చేస్తోందన్నారు. జిల్లాలోని 38 మండలాల్లో ఉపాధి కింద చేపట్టిన పనులు జరిగిన భూగర్భ జలాల గురించి వీరు పరిశీలన చేస్తారని తెలిపారు.
Actually, you all know, Jal hi Jeevan hai, water is life. In that concept, Government of India has started its Jal Jeevan Mission, catch the rain, where it falls, when it falls. And this year, the theme is Nari Shakti se Jal Shakti. Okay. तो जल आंदोलन को एक जन आंदोलन बनाना है। Water revolution should become a public revolution. And in that matter, Government of India sends central nodal officers for water stressed districts all over India. There are around 151, 161 districts. So from all the ministries who have knowledge in administration and all execution of projects, they come, see the district, how they are performing, and they are assisted by technical officers who actually know the engineering of water, like Santosh Garu here from Hyderabad. So we are here to see how the mission, that is like geotagging of all the water bodies, water harvesting, construction of Amrit or Sarovars, that how it is going on and what are the problems being faced by state government in implementing them. So we are here for the next 2 days and we are accompanied by water staff, Arjun Garu, Madhu Garu and staffs of here, studio. So we'll see, and I think this year's theme, that is Nari Shakti to Jal Shakti, already in a good place because your head of Jal Shakti is a lady, and here I can see 3-4 ladies are also there. So we'll see, it will be a great success.
10 మంది యువతకు ఉపాధి కల్పిద్దామని వెనుకబడిన ప్రాంతంలో చిన్నపాటి పరిశ్రమ స్థాపిస్తే విద్యుత్ బకాయిలు చెల్లించలేక పరిశ్రమను మూసివేసే పరిస్థితికి వచ్చి నష్టాల్లో నడుపుతున్నామని ప్రభుత్వం ఆదుకోవాలని పరిశ్రమ వ్యవస్థాపకుడు తుమ్మలపెంట వెంకటరమణ కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఎడమకల్లు గ్రామ క్రాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన ఇనుప పరిశ్రమ విద్యుత్ బకాయిలు చెల్లించలేక మూసివేసే పరిస్థితికి వచ్చింది. దీని వ్యవస్థాపకుడు కొమరోలుకు చెందిన తుమ్మలపెంట వెంకటరమణ 2019 సంవత్సరంలో ఈ పరిశ్రమను స్థాపించి ఇందులో 30 మంది యువతకు స్వయం ఉపాధి కల్పించారు. అంతేకాక ఇక్కడ తయారయ్యే ముడి సరుకు తక్కువ ధరలకే సమీప దుకాణాలకు కూడా అందజేసేవారు. పరిశ్రమ స్థాపించిన 2 సంవత్సరాల పాటు పరిశ్రమ ఆశాజనకంగా కొనసాగినా అటు తర్వాత విద్యుత్ బిల్లులు విపరీతంగా పెరిగి ఆదాయానికి మించి బిల్లులు రావడంతో పరిశ్రమ నేడు మూసివేసే పరిస్థితికి వస్తోందని నిర్వాహకులు తుమ్మలపెంట వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకు రుణ సహాయంతో దీన్ని ఏర్పాటు చేశామని, కరోనా సమయంలో అప్పటి ప్రభుత్వం ఆదుకుంటామని బిల్లులు ముందుగానే కట్టించుకుని ఆ తర్వాత పట్టించుకోలేదని, అప్పట్లో 2 లక్షలు వచ్చే కరెంటు బిల్లు ఈ సంవత్సరానికి 5 లక్షలు అయిందని, 5 లక్షల కరెంటు బిల్లు కట్టి 30 మందికి 6 లక్షల జీతాలు ఇచ్చి పరిశ్రమను ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావడం లేదని, నష్టాల్లో నడపాల్సిన పరిస్థితి వచ్చిందని, కావున ప్రభుత్వం ఆదుకొని పరిశ్రమలకు రాయితీలను కల్పించి విద్యుత్ బకాయిల్లో మినహాయింపులను ఇచ్చి పరిశ్రమలు మూతపడకుండా చూడాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డిని పరిశ్రమ నిర్వాహకుడు తుమ్మలపెంట వెంకటరమణ కోరారు.
ముత్తుముల అశోక్ రెడ్డి గారి సహకారంతో, బ్యాంకు వారి సహకారంతో మొదలుపెట్టాము. ఆ 3 నెలల పాటు బాగా నడిచింది. తర్వాత గవర్నమెంట్ మారినది. అప్పటికి 2020 సంవత్సరంలో కరోనా స్టార్ట్ అయ్యి ఫ్యాక్టరీ ఒక సంవత్సరం పాటు కుంటుపడింది. 2020 సంవత్సరం విద్యుత్ బిల్లులు కూడా గవర్నమెంటు మేము రిటర్న్ చేస్తామండి, మీరు బిల్లు కట్టమని చెప్పి మొత్తం అడిగారు. మేము అలా కట్టుకుంటా వచ్చాము. 2020 సంవత్సరం నుంచి 24వ సంవత్సరం వైసీపీ గవర్నమెంట్ దిగిపోయేంత వరకు కూడా మాకు రూపాయి కూడా రిటర్న్ చేయలేదు. అలాగే 2019లో 2,30,000 నుంచి 2,70,000 వచ్చే కరెంటు బిల్లు 2021కి 3.5 లక్ష, 22కు 4 లక్షలు, 23, 24కు వచ్చేసరికి 5 లక్షల వరకు వెళ్ళిపోయింది. ఇవాళ 5 లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టుకోలేక 30 మంది ఉపాధి కల్పిస్తున్న కూలీలకు 5 లక్షల రూపాయలు జీతాలు ఇవ్వలేక, బ్యాంక్ ఈఎంఐలు కట్టలేక పరిశ్రమలు చాలా కుంటుపడి ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం లేదు, ఎటువంటి సబ్సిడీలు అందలేదు. అందకపోగా విద్యుత్ అధికారులు విపరీతమైన టార్చరు. ఒక 1 మంత్ కూడా మాకు టైం ఇవ్వరు బ్యాలెన్స్ కట్టడానికి. హెచ్డి లైన్ మీరు కడతారా లేకుంటే పెరికేస్తామని వచ్చి కూర్చొని గొంతు మీద కత్తి పెట్టి బిల్లులు చెల్లించుకుంటారు. ఏమన్నా అడిగితే పై అధికారుల నుంచి ఒత్తిడి ఉందండి, మేమేం చేయమంటా ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పుడున్న చంద్రన్న గవర్నమెంట్ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము ఈ గవర్నమెంట్ వస్తుందనే ధైర్యంతోనే 2019లో కూడా ప్రారంభించాము. మా దురదృష్టం కొద్దీ చంద్రబాబు గారి గవర్నమెంట్ రాలేదు. ఇప్పుడు వచ్చేది పరిశ్రమల మీద అవగాహన ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా వ్యాపారం అభివృద్ధి గురించి చూసేవాళ్ళు, విద్యుత్ శాఖ మంత్రి వ్యాపారస్తుడే. అందువల్ల వారి మీద గట్టి నమ్మకంతో మాకు సహకారం అందించవలసిందిగా కోరుచున్నాము. 2024 ఇప్పటి నుంచైనా కనీసం విద్యుత్ బిల్లులు కానీ మాకు రావాల్సిన బకాయిలు కానీ చెల్లించాలని మన గవర్నమెంట్ను కోరుచున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రపై ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ సభ్యులు చేపట్టిన వ్యాసరచన పోటీలు నిర్వహించారు. వ్యాసరచన పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు art of living yoga teacher BS Narayana Reddy, చిన్ని సేవ సంస్థ అధ్యక్షులు మాగులూరి శ్రీకాంత్, ప్రధాన ఉపాధ్యాయులు బిఎల్ రామ్నాయక్ చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతుల్ని అందించారు. మొదటి స్వాతంత్ర సమరయోధురాలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి భారతరత్న ఇవ్వాలనే ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆంగ్లేయుల మీద చేసిన తిరుగుబాటుతనాన్ని పిల్లలు చక్కగా వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థులు రాశారన్నారని, అలాగే ఆయనను ఆదర్శంగా తీసుకుని ధైర్య సాహసాలతో ముందుకు వెళ్లి అన్యాయాన్ని ఎదిరించే శక్తి సామర్థ్యాలని పుణికి పుచ్చుకోవాలని కోరారు. బహుమతులు అందుకున్న విద్యార్థిని విద్యార్థులు D Dhanesh Reddy, K Shahasini, B Ujjwal అందుకున్నారు. దాతల సహకారంతో 200 మందికి పైగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటాలు సమాజంలో వివిధ రంగాల్లో సేవ చేసే వారికి అందించామన్నారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ మాలకొండమ్మ, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ప్రసన్న కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బిఎల్ రామ్ నాయకులకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాలకల రమణారెడ్డి, S Sujatha, Ramanaiah, Saroja, drill master Ramu, ఆయా సంబంధిత ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు.
నమస్కారం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిఎస్ నారాయణ రెడ్డి. ఈరోజు మన రాచర్ల మండలం ప్రభుత్వ హై స్కూల్ నందు ఫిబ్రవరి 22, 23వ సంవత్సరం వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగినది. అలాగే ఉన్నత పాఠశాలకు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటం కూడా అందించడం జరిగినది. ఈ కార్యక్రమం అంతా కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి భారతరత్న ఇవ్వాలనే ఉద్దేశంతో దిగ్విజయంగా అన్ని స్కూళ్లకు ఇస్తూ అన్ని పాఠశాలలు ఉండే విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఆయన పేరు మీద చిత్రపటాలు, ప్రశంసా పత్రాలు అందించడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం కూడా.
కుష్టు వ్యాధి నిర్మూలన కోసం ఈ నెల 18వ తేదీ నుండి ఆగస్టు 2వ తేదీ వరకు ఎల్సీడీసీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని హూడ్స్ ఆర్గనైజేషన్ సెక్రటరీ వెంకటేశ్వర్లు తెలిపారు. తెలుగు కార్యాలయంలో హూడ్స్ ఆర్గనైజేషన్ అనే స్వచ్ఛంద సంస్థ సెక్రటరీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కుష్టు వ్యాధి నిర్మూలన కోసం తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కొమరోలు ప్రభుత్వ వైద్యులు doctor Chaitanya Deepak, deputy paramedical officer Venkateswarlu, HOODS organisation ప్రధాన నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థ వారు వాలంటీర్లకు కుష్టు వ్యాధి గురించి, దాని లక్షణాల గురించి అవగాహన కలిగించారు. ఈ నెల 18వ తేదీ నుండి కుష్టు వ్యాధి నిర్మూలన కోసం ముందుకు వెళ్లే మార్గం అనే పేరుతో ఆశాలు, పురుష వాలంటీర్ల ద్వారా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కుష్టు వ్యాధిపై ప్రజలకు అవగాహన కలిగిస్తారని తెలిపారు. అలాగే సీజనల్ వ్యాధులైన డెంగ్యూ నివారణ మాసం గురించి కూడా చర్చించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ coordinator Mathoju Vijaya, Dasari Nagakumari, Sirisha, project director Venkateswarlu, Ramareddy, Sambareddy, Srinivasa Reddy, Varaprasad, medical MP HO Avulayya, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ నూతన ప్రభుత్వంలోనైనా తమ గ్రామాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని కల్లూరు, కాశీపురం గ్రామాల ప్రజలు నూతన ప్రభుత్వాన్ని వేడుకొనుచున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిధిలోని పడమర కాశీపురం, కల్లూరు గ్రామాలకు ఏపీఎస్ ఆర్టీసీ బస్సు సౌకర్యం లేక ఆ గ్రామ ప్రజలు మండల కేంద్రమైన కురిచేడు రావాలన్నా, అలాగే గర్భిణీలు, రోగులు ఆసుపత్రికి వెళ్లాలన్నా కనీస రవాణా సౌకర్యం లేక ప్రజలు నానా పాట్లు పడుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు దాటినప్పటికీ ఈ గ్రామాలకు కనీస రోడ్డు సౌకర్యం లేక, రవాణా సౌకర్యం లేక ప్రజలు నానా పాట్లు పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ సౌకర్యం కల్పించాలని పలుమార్లు పడమర కాశీపురం, కల్లూరు గ్రామాల సర్పంచులు, నాయకులు ఆయా అధికారులను, నాయకులను కోరినా పలుమార్లు జనరల్ బాడీ మీటింగ్లో అధికారులను అడిగినా ఆర్టీసీ అధికారులు కలెక్షన్ లేదు, రోడ్డు బాగాలేదు, వచ్చి సర్వే చేసి బస్సు సౌకర్యం కల్పిస్తామంటూ పొదిలి ఆర్టీసీ డీఎం కాలయాపన చేయడంతో ప్రయోజనం లేకుండా పోయింది. కనీసం నూతన ప్రభుత్వ హయాంలోనైనా తమ గ్రామాలకు ఆర్టీసీ సౌకర్యం కల్పించి తమకు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు ఎన్డీఏ కూటమి నాయకులను, అధికారులను కోరుతున్నారు.
ప్రకాశం జిల్లా కంభం పట్టణ సమీపంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై ఓ గేదెను ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనదారుడికి స్వల్ప గాయాలు కాగా గేదె అక్కడికక్కడే మృతి చెందింది. స్వల్పంగా గాయపడ్డ ద్విచక్ర వాహనదారుని స్థానికులు కంభంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. క్షతగాత్రుడు కంభం మండలం జంగం గుంట్ల గ్రామానికి చెందిన దూదేకుల మున్నయ్యగా స్థానికులు గుర్తించారు. మృతి చెందిన గేదె విలువ 60,000 ఉంటుందని గేదె యజమాని తెలిపారు. మా కుటుంబానికి అదే జీవన ఆధారమని గేదె మృతి చెందిన విషయం తెలియడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని వాపోయారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.